అగో పాప కార్యక్రముడు దోష కార్యక్రముడు ఛత్రిక దృశ్యగుణ పండింది. అబ్బబ్బ కరణవాది ఎత్తన రూపంలో ఎంత ముద్దు ఉన్న ముద్దబంతోనే. నా భార్య పెళ్లి చేసుకుని ఇన్ని రోజులు అవుతుంది, కొడుకులు కనలేదు బిడ్డలు కనలేదు.
చలో.
నా మరదలతో ప్రేమ చేస్తా ఏడా ఎల్ల ముందు ముచ్చవసడు కొడుకులు కంటాడా అని. పాప కార్యక్రముడు దోష కార్యక్రముడే ఆవుల్ల మోతు లెక్కన గొర్రెల గొర్రె పొడేలు లెక్కన మరదలంట గారు లేక పై పైకి వెళ్ళి వత్తంటే బావయ్యా వద్దయ్య బావ కొట్టే వరిసారి కొట్టయ్యి పండే పంటలు పండే బావనంగానే పాప కార్యక్రముడు మీదికి వెళ్ళి వత్తంటే ఆడవిళ్ళ కరడవాతి వరకు ఉంది భగవంతు శనవైతురా శీల బింగమైద్దాని.
అయ్యయ్యో నా వందేళ్ల జీవితము మరి బావ చేతుల బలి కావద్దా అని ఒకవేళ అటువంటి నన్ను బలాత్కారం చేసే ఉంటే నా జీవితం బలైపోతుంది ఏమని అచ్చేటి బావను
చలో
అగో కంచి కామాక్షి కాళికమ్మ జగజగ సుందర జగని మౌన లెక్కన వాడదాని కోపం వత్త తిరగది, గుర్రమేమో ఉరుకుతే దొరకది, ఆడిది తెగిందంటే బాయిల బొక్కెర తెగినట్టే. నా అక్క పరువు నా బావ పరువు కాపాడనంటే నా బావ నన్ను బలాత్కారం చేయబోతున్నాడు. లబలవ మొత్తుకుంటే దాసళ్ళకి ఏర్పడితే దాసళ్ళు అందరు చెప్తే అందరి మాత్రం నా బావిలో పోతుంది, నా అక్కిలో పోతుంది, ఓపిక పట్టుకుంటా. నన్ను బలాత్కారం చేయబోతున్నాడని చెప్పి అగో అచ్చేటి బావనైనా ఓ దేవుడా చెయ్యి వేసి చెయ్యి వేసి
నారాయణ
అచ్చేటి బావను బావ ఉరికత్తంటే అచ్చేటి బావను ఏదో లోపల చేసింది, వెనక వాడు దొబ్బింది. అవ బావ నిడిపించుకొని అక్క బేటీ కన్నా అక్క బేటీ కన్నా ఇక ఉరికి వచ్చినావా.
అక్క వేడే కన్నా అక్క వేడే కన్నా
ఎక్కడున్నవే అక్క, నీ తానం పాడగాను అక్కో,
ఎక్కడున్నవే అక్క
అయ్యయ్యో
నువ్వు తానం ఎంతసేపు చేస్తావని ఎరగించి గీకలు పెట్టంగానే ఇక చెల్లె మాటాలైనా అక్క శివునా
తెలియమాటాలైనా
అక్క
పెట్టే భగవంతా మా చెల్లె ఎందుకు ఎరగించి కీకలు పెడుతుంది, నా భర్తకు పట్టె మంచాలు ఏమన్నా, నా భర్త ఏమన్నా అన్నాడా, నా చెల్లెకేమో అర్థవారం వచ్చిందని యా తల్లి జప్ప జప్ప బట్టనే దొరుకున్నది.
అక్క దేవునా పెట్టే
యా చెల్లె వేటి కన్నా అక్క వస్తా ఉంటే ఆవిడ చూస్తే లాగా అంబాని ఒరినట్టు అక్క ఎక్కడున్నామని గిరిగిరి ఉరికి వచ్చి ఈ అక్క సంకాలోనా ఆ అక్క సంకాలోనా ఆ చెల్లె దొరికినా ఎక్కెక్కి పడి ఏడుస్తుంది.
ఆ సెలవేటే కన్నా అక్క వస్తా ఉంటే అక్క సంకాలోనా అక్క సంకాలోనా తెలియదొరికేనా
అక్క
గవ్వలాంటి కళ్ళకు రవ్వలాంటి చినుకులు అలిసిపోతున్నాయి. యా చెల్లె రావే చెల్లె, నా చెల్లె కరుణావతి ఆగేమాయే చెల్లె, ఎందుకంటా చెల్లె నువ్వు ఎక్కెక్కి చెల్లె ఏడుతా ఉన్నావు చెల్లెలా.
సెలేరామే సెల్లె సెలే కరుణావతి ఏమాయే సెల్లె ఎందుకంటా సెల్లె ఏకేకే సెల్లె ఎడుతున్నావు సెల్లె అగరవే అక్క.
అక్క రావే అక్కో అక్క, నన్ను బావని వేడుకొని ఎదుర్కొని తీసుకొని రమ్మన్న వల్లే నేను బావని వేడుకొని ఎదుర్కొని రాగానే నా మీద కన్నేసిండు.
శివ శివ.
అగో అన్నం పెట్టు అన్న వల్లే నేను అన్నం పెట్టంగా నన్ను ఓరగంట చూసిండు. మరి నీళ్ళు అన్న వల్లే చెల్లె బావకు నీళ్ళు పో అన్న వల్లే నేను నీళ్ళు ఇస్తా అంటే అగో నీళ్ళ చెంబందుకో అన్న నా రెక్కందుకున్నాడు. అగో నన్ను నిగ్గుమగ్గులు ఆడిండే అక్కో,
అయ్యో రే రే,
నన్ను గంజి గుంజులు ఆడిండే అక్క, నన్ను అనరాని మాటలు అన్నాడు.
శివ శివ.
అవల్లంబోతోలే ఇక మేకల్లా మేకపోతోలే, నన్ను బలత్కరం చెయ్యబోతే నేను బావ నిడిపించుకొని వచ్చింది అక్క. ఇక బావ చెయ్యబట్టి, ఇక బావ చెయ్యబట్టి ఇక నేను బతకాలేను, నేను
బావయ్య బావయ్య నేను బతకాలేను.
ఆవో తోడ పుట్టిన చెల్లెగా మాట వలుకుతున్నది నావో. ఎక్కెక్కు ఏడ్చుకుంటుంది అక్క, నానా బతికే మంచిగా లేదు, నిన్నంటే ఉంది అక్క, నేనే అపగాతి నేనే అనాది, నాకు దిక్కు లేక నీ ఇంటికి వచ్చినందుకు బావ నన్ను ఇగ్గుమొగ్గులాడిండు అక్కో, గంజు గుంజులాడిండు అక్క, శరమైతే నా తోడు ప్రేమ యేసురాని తోడ పుట్టిన చెల్లె గామాట వరకంగా అడవిల్లారుణవాతికి జాలిగుండె అన్నదే
బా అక్క ఓ
చెల్లెలా కరుణవతి పాపకారి నీ బావ అంత మోసం చేసిండా చెల్లె.
అక్క నేను బతకనే ఇక.
చెల్లె ఒక్క మాట చెప్పు తన్న చెల్లె బతకరన్న మాట నువ్వు ఇంకోసారి అనకు చెల్లె. నలుగురింటే నాలుగు లోకాలున్నట్టు, 10 మంది ఇంటే పరలోకాలున్నట్టు చెల్లె. ఎల్లకి ఈరోజు ఈ మాట ఆ మాట 10 మందికి తెలుస్తుంది, 10 మంది మాట 10 ఊళ్ళకైనా పోతుంది చెల్లె. ఆడు లంగైన దొంగ అయిన నా భర్తే చెల్లె. నా భర్త దొంగతనం చేసిన నేను దొంగతనం చేసినట్టే చెల్లె. నా భర్త తప్పు చేసినందుకు చెల్లె, నా భర్త అంతకు చెల్లె, నీ రెండు గల్లు చెల్లె, నీ రెండు గల్లు చెల్లె, నేను మొక్కు తన్నా, నీ రెండు గల్లు నేను మొక్కు తన్న చెల్లె.
అయ్యో
పాపగారి బావ అంత మోసం చేసిండ చెల్లె. నీ బావ మీద మన్ను, నీ బావ మీద దుమ్ము. ఓ చెల్లెలా చిన్ననాడు అవ్వబోదు చెల్లె, చిన్ననాడు అయ్యబోదు చెల్లె, నిన్ను అల్లారి ముద్దుగా సాదుకున్నా చెల్లె, పెంచుకున్నా చెల్లె అని చెల్లె మీద అక్క పడ్డది, అక్క మీద చెల్లె పడ్డదా? అప్పుడు అడవిలో అరుణవతి మనసు లోపల ఏమనుకుంటాను, ఇంట దొంగ పానగతి చూసిన వాళ్ళ నా పాపకారి నా భర్త నా చెల్లె మీద కన్నేసింది. నా ఏడేళ్ల తమ్ముడు బడికి పోతాడు అత్తాను, నేను ఎప్పటికి ఇంట్లో కావాలి అత్తనా, అది తాగే అత్తడు తడిపే అత్తడు. ఇలా నా చెల్లె మీద కన్నేసిండు, నేను లేకముందు చూస్తాడు, నా చెల్లెతో ప్రేమ చేస్తాడు.
చెల్లెతోడు ప్రేమ చేస్తే 10 మంది లోపల బతుకు పలసతరం అయితే. ఎదిగిన చెల్లెని ఇంటి లోపల పెట్టుకునే పాపకారి మరి ఎంతైనా కానీ దొంగ ముండా ఆడవిల్ల అనడమా చూసిన ఆ చెల్లె మరి ఎంతైనా కానీ బాగా ప్రేమ చేసిన 10 మంది లోపల బతుకు పలసతరం అవుతుంది అని చెల్లెతోటి ఏమంటుంది అరుణవ్వ, చెల్లెలో కరుణవ్వ, రేపు రేపటి కల్లా చెల్లె నీకు పెళ్లి చేసి చెల్లెలా,
అక్క
అరే అరే
నిన్ను అత్తగారింటికి చెల్లె నిన్ను ఎల్లబడతానుకున్న చెల్లెలా, పాపగారిని బావయ్యల్ల కన్నేసిండు, రేపు రేపటి కల్లా నేను లేకముందు ఎల్లి వస్తాడు నీతో ప్రేమ చేస్తాడు చెల్లె. చెల్లె నువ్వు ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళు చెల్లెలా, నువ్వు ఇంటి లోపల ఉండారాదు చెల్లె,
శివ శివ.
నువ్వు ఇంటి లోపల ఉండారాదు చెల్లెలా. ఓ చెల్లెలా, నిన్ను సాధలేక కాదు చెల్లె, పెంచలేక కాదు, పాపగారి నీ బావని మీద కన్నేసిండు.
ఏటమ్మా అక్కరావేరణాది అక్కో మన బావయ్య వట్టి చెల్లె, నేను ఎప్పటికి కావాలండి అత్తనా, పాము పగబట్టినట్టు పట్టిండు, నేను కావాలుండవో ఇంటికెళ్ళి వెళ్ళిపోమ్మంటాను అక్కో. ఒక్క కుక్క ఏబట్టి నన్ను అడిలో అమ్మంటే ఇక్కడ ఒక్క కుక్క బాధ పోతే అడి లోపల ఎన్ని కుక్కలుంటాయి అక్క? ఒక్క కుక్క మరుగుతుందని ఒక్క కుక్క బాధ తప్పించుకుంటే అడి లోపల ఎన్ని కుక్కలుంటాయో అక్క.
ఏయ్ పండుకున్న లేపడం మోసమైంది.
ఎక్కడందు వెళ్ళిపోదు నన్ను దారం తెగిన పతంగిలు ఎత్తవా అని అక్కో, చేరని ఉయ్యాల లెక్కన ఎత్తవా. అలనాడు అయ్యవ ప్రాణం పోంగా తమ్ముడు పైలమ సెల్లె పైలమా అని అయ్యవ రాజులు నీ చేతుల పెట్టిరు, నీ కాళ్ళు మొక్కిండే.
అక్క ఇక నేను ఓను అక్కడ ఇంట్లో ఒక్క కుక్క, బయటికి పోతే 10 కుక్కలు ఎమ్మడి పడతాయి. అక్క ఇక నేను ఓనా అని ఆ చెల్లె అనంగా అక్కేమనుకుంటుంది, నా చెల్లెను మంచి మాట కొద్ది ఓమంటే చెల్లె అర్థం చేసుకుంటుంది.
అయ్యో
నాలుగు ముచ్చట్లు దీన్ని నాపలే తగినట్టు నాలుగు ముచ్చట్లు అంట. నా అక్క కూడా ఈ మాట అంటే రోత పుట్టి బయటికి వెళ్ళాలి అని ఎంతైనా కానీ తోడబుట్టిన అక్క చెల్లెతో ఏమంటుంది, ఏమే చెల్లె కరుణవతి, నువ్వు ఎవరికన్నవే, నువ్వు ఎవరి పిండము, వాళ్ళ అన్న తల్లి కన్నది నాకు అన్నాను వారేసిపోయింది, నేను ఏడుకోవాలంటానేందే, ఎక్కడికన్నా వెళ్ళిపో, ఏ చెట్టు కన్నా ఊరు పెట్టుకో, ఏ బండ కన్నా తలగుద్దు, కానీ మెడల మీద కట్టెలేసింది, గలవెల్ల దొబ్బింది చెల్లెను.
అరే రే
మిడత మీద కట్టెలేసి గలవెల్ల దుబ్బంగానే గా తోడ పుట్టిన చెల్లె. అందుకే అంటారు ఏ బిడ్డకైనా ఏ కొడుకుకైనా ఆపతచ్చిన్నాడు అమ్మ ఉండాలి, కానీ కట్టగాల వచ్చినాడు కన్న తండ్రి ఉండాలంటారు.
అయ్యో
అక్క చిన్ననాడు అవ్వకు సేదొచ్చిన అయ్యకు సేదొచ్చిన అక్క పెరగంగా నీకు సేదొచ్చినానే అక్క నన్ను ఎల్లగొడితే నేను అడ్డబట్ట కట్టిన అక్కో నేనేడవో అన్నాని எனக்கு మర్రి మర్రి చూసుకుంటే ఏడంత్రాల మాలి కింద చెల్లె ఏడుస్తంటే నాలుగు ముచ్చట్లు అన్నది చెల్లెలు ఎల్లగొట్టింది అని మళ్ళా అక్క మనసు ఆగలేక చెల్లె బేటీ కన్నా
అయ్యో
కన్నా
చెల్లె బేటీ కన్నా నా
కన్నా
కన్నా
అక్క వచ్చినాదా చెల్లెరావే చెల్లె నా చెల్లె కరుణావతి నీకు కోపం వచ్చి చెల్లె నిన్ను తిట్టాలేదే నా తప్పులు క్షమించు చెల్లె, నువ్వు ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్ళన్నాని నా నోరు పాడిగాను నాలుగు మాటలు అన్న చెల్లె, నువ్వు ఇంటి లోపల ఉంటే నా భర్త నీతో ప్రేమ చేస్తాను అనుకున్న చెల్లె.
చెల్లె అది అక్క
ఓ చెల్లె మనకు అమ్మ బలగం లేదే, అయ్య బలగం లేదు, తోడబుట్టి వాళ్ళు ఒక్క తమ్ముడు ఉంది నాని అక్క ఎల్లలు ఇద్దరు ఎడతా అంటే బడికి వేల పిల్లగాడు పుస్తకాలు చేత పట్టుకుని వెళ్ళి వత్తంటే రారా తమ్ముడాని తమ్ముడు దగ్గర తీసుకున్నది చెల్లెలా
బలగం లేదు, అయ్య బలగం లేదు, తోడగొట్టి వాళ్ళు
అక్క
నేను ఒక్కదాన్ని ఎక్కడో అని అంటాను, ఇక తమ్ముడన్నా తీసి నీ చేతుల్లా పెడతన్నా.
ఆ తమ్ముడల్లా చేతుల్లా పెడతన్నా,
ఓ చెల్లెను ఇక్కడ ఉండరాదు, తమ్ముడిని తీసుకుని ఎక్కడికన్నా వెళ్ళిపో, అయినా కానీ మీదే అదృష్టం బతుకు, నాదే రోత బతుకు చెల్లె. తమ్ముడు నీ ఎంబడి ఉంటాడు కానీ నాకెవరు దిక్కు లేరు చెల్లె, నువ్వు తమ్ముడన్నా చెల్లె ఎంబడి పెట్టుకొని ఇక ఎక్కడికన్నా చెల్లె వెళ్ళిపోవే చెల్లె.
తమ్ముడన్నా చెల్లె ఎవరు పెట్టుకొని ఎక్కడికన్నా చెల్లె వెళ్ళిపోయే చెల్లె,
ఒక్క మాట చెప్పుతన్నా చెల్లె, నువ్వు తమ్ము తీసుకొని పోతాన్నావు కానీ నువ్వు చచ్చిపోతే నేనుంటా, నేను చచ్చిపోతే నువ్వు ఉంటావు, కానీ మన తమ్ముడు చచ్చిపోతే మనకు 10 మంది తమ్ములు అయ్యా మనకు లేరే చెల్లె.
తమ్ముడు పోతే 10 మంది తమ్ముడు మనకు చెల్లె,
ఓ చెల్లె తమ్ముడు పైన అన్నది తమ్ముడిని తీసింది అక్క చేతిలో పెట్టి ఏమంటుంది, ఓ చెల్లెలా నీదే అదృష్టం బతుకు చెల్లె, మన కన్న తల్లి కడుపు కట్టినైంది మీరు బతుకుంటే చెల్లె, మీరు ఉన్న సంగతి నాకు తెలియదు, మా అక్కకి ఇక్కడ ఉన్న నాగరికి రారి ఈ ఏడాదికి ఒక్కసారి చెల్లెలా అది రాకెట్ల పండుగ,
అరే
రాకెట్ల పండుగ రాకెట్ల పండుగ పండుగ చెల్లె,
రాకెట్ల పండుగ పండుగ చెల్లె మన అవ్వ మనకు ఉంటే చెల్లె, మన అయ్య మనకు ఉంటేనే చెల్లెలో. మన అత్తగారి ఇంటి కాడు ఉంటే, మన తమ్ముడు మన ఇంటి కాడు ఉంటే, మనం రాకెట్లు పట్టుకొని వెళ్ళి వచ్చి తమ్మునికి రాకెట్లు మనం కడుతువే చెల్లెలా. చెల్లె తమ్ముడిని ఎంత అత్తండు, నువ్వు కట్టే రాకెటు నేను కట్టే రాకెటు, నువ్వు రెండు రాకెట్లు తెచ్చి నువ్వు తమ్ముడి కన్నా కట్టు, తమ్ముడి కన్నా కట్టు.
తమ్ముడు కన్నా తమ్ముడు కన్నా
అక్కతోటి చెల్లెతోటి అక్క కామాడ చెప్పినట్టు ప్రేమగల్ల పద్మవ్వ గా తోడబుట్టిన చెల్లెతోటి, ఓ చెల్లెలా నేను చచ్చిపోతానులే గాని మన తోడబుట్టినోడు
చెల్లెలత్తావా?
తోడగొట్టినవాడు కూడ పెరిగినవాడు తమ్ముడుంటే తెల్లే
మన కూడ పెరిగినోడు మన తమ్ముడు ఉంటాడు చెల్లె. మన ఎన్నదన్ను కోరి పుట్టిన మన తమ్ముడు మన ఎంగిలి పాలు నీకింటే చెల్లె, మన ఇద్దరు తోడ తమ్ముడు ఒక్కడాని తమ్మునికి ఒక్కనాడు మనం పని చెప్పలేదు.
అయ్యో
మన బాబు ఏమన్నా పరిగి పోతే, మనమ్మ ఏదన్నా పరిగి పోతే మన తమ్ముడు ఎత్తరు చెల్లె, మనం ఎత్తుకోని చెల్లె, ఏళ్ళు పట్టుకోని నువ్వు తమ్ముడిని ఆడిపించడం చెల్లెలా.
ఎత్తుకొని తెల్లే ఏలు పట్టుకొని
నేను వెళ్ళిపోతున్నా చెల్లె, నేనున్న నాటు అరే మన తమ్ముడు మరి కానీ మన తమ్ముడు ఉంటాడు. ఏడాదికి ఒక్క తిరుగు చెల్లెలో.
అయ్యో
మొన్న పీడ రాకిట్ల పండుగ రాకీడు కడితే మన తమ్ముడు కోటేశు నా ఇద్దరు అక్కలు వచ్చి రాని మనకు చీరసారలు పెట్టి, చీరసారలు పెట్టి మన అగ్గి కళ్ళు మక్కి మళ్ళా అత్తగారి ఇంటికి ఇక మళ్ళా ఎల్లా కొట్టిండు.
తిరసాల పెట్టి తిరసాల పెట్టి నంగికాలు మక్కి అత్తగారు ఇంటికి ఎల్లా కొట్టిండు.
మరి తమ్ముడా కోటేశు, ఇక గిదే బాకి తమ్ముడు నీకు, నేను మళ్ళొచ్చే పండుగకు నీ చేతికి రాకిడి ఎదురు కట్టు అనుకున్నది.
వాళ్ళచ్చే పండుగకు
ఆడవిల్ల మరి ఎంత చూసిన పద్మమ్మ ప్రాణం వెళ్ళి పొంగ, ఒరి తమ్ముడా నీకు చేతికి రాకిడి కట్టి బాకి లేదు, నాకు సీరసారలు పెట్టే ఇక బాకి లేదు తమ్ముడా, ఇక నేను వెళ్ళిపోతున్నా, నేనున్నా నాతో ఇక బాగుంటాడు తమ్ముడా.
తిరసాల పెట్టి పగలేదు తమ్ముడా నేను వెళ్ళిపోతున్నా నేనున్నా నాటోనే బాగుంటాడు తమ్ముడా
నా బిడ్డ ఉంటది 5 ఏళ్ళ బిడ్డ, నా బిడ్డకు ఏ బుద్ధి గాను రాలేదు.
అయ్యో
కసిగంత పసిపిల్లరా తమ్ముడా, నువ్వు మాకన్నా చిన్నోరు అయినా నీ గుణం పెద్దది తమ్ముడా, నీ గుణం పెద్దది తమ్ముడా, నీ గుణం పెద్దది తమ్ముడా.
పెద్ద తమ్ముడా గుణం పెద్ద తమ్ముడా
అయ్యో
నేనున్న నాటోనే నా అక్క బిడ్డ అయితే నా బిడ్డ అయితే అన్నాని నీకిద్దరు బిడ్డలు, నీ బిడ్డల్ల బిడ్డ నీకు నా బిడ్డను చూసుకోరా.
పిల్లల బిడ్డలేదు నా బిడ్డలతో.
మొగ పురుగు జగ పురుగు అంటారు, నా భర్త మొగోడు.
అయ్యో
నా బిడ్డ కాళ్ళు వచ్చి ఏడుతుందో కడుపు వచ్చి ఏడుతుందో, నా చెల్లెరావే చెల్లె, పోతన్నా చెల్లె, నా బిడ్డ ఉంటుంది
చెల్లె పోదన్నా చెల్లె
చెల్లె లతవ్వ.
చెల్లె, నా చెల్లెలతమ్మా అక్క అంటే పిలిస్తే నీకు బాకీ లేదా చెల్లె, చెల్లె అంటే పిలిస్తే నాకు బాకీ లేదు.
అయ్యో
కానీ నా బిడ్డ మీద ప్రేమ నాకు తీరలేదు, నా బిడ్డ మీద ప్రేమ నాకు తీరలేదు. నా బిడ్డకు లగ్గంగా నా బిడ్డ నెత్తిలోన పిరికడు వచ్చంతలు ఏసాటి బాకీ నాకు లేదు చెల్లె, చెల్లె నేను వెళ్ళిపోతానని అగో అడవిల్ల పద్మమ ప్రాణం వెళ్ళిపోంగా
జాగ్రత్తలోనా ఇక్కడ ఏ చెల్లి మాకి నాకు లేదు చెల్లి.
అయ్యో
గా చెల్లెల దగ్గర విలుసుకొని తమ్ముడు కోటేసి మీద ప్రాణం కొట్టుకొని, ఒరి తమ్ముడా కోటేసు నేను పోతున్నా, ఓ చెల్లె నేను వెళ్ళిపోతున్నా, ఓ మరవర్రా మరి మరదలా ఆరికవ్వ నేను వెళ్ళిపోతున్నా, ఇక నా బిడ్డ ఉంటదే నా మరదలా. అగో అవ్వలేని పిల్లగల్ల బతుకు అంగల్లప్పాలంటారు.
అయ్యో
పండుకోలే అందరూ అప్పాలు వేసుకుంటే నేను కన్నా నా బిడ్డ మందిళ్ళ పొన్న పోయి పందిరి గుంజలు పట్టుకుంటే అవ్వలేని బిడ్డ పండుకోలే చిందని నా బిడ్డను దూరం వెళ్ళగొడతారు. ఓ మరదలా నేను వెళ్ళిపోతాను, నా బిడ్డ ఉంటుందని మరదలతోటి చెప్పుకొని, అగో ఆడి బిడ్డతోటి చెప్పుకొని, ఆత్మబంధులతోటి చెప్పుకొని పద్మవ ప్రాణం వెళ్ళిపోయినట్టు
తల్లే
అగో తల్లి వెంకటవ్వతోటి చెప్పుకున్నట్టు చెల్లెలా ఎలా జరిగే కథ కూడా ఇదే చెల్లె. పద్మవ్వ ప్రాణం వెళ్ళిపోతే పద్మవ్వ ప్రాణం పోంగా చెల్లె మీద ఎంత ప్రేమ కొట్టుకున్నదో చెల్లెలో, నిన్ను సాధలేక వెళ్ళగొడతలేను చెల్లె, నా భర్త పాపకారి కర్ముడు చెల్లెలా, అగో నీ బావ చేయబట్టి ఎల్లగొడుతున్న చెల్లె, ఎక్కడన్నా బతుకుంటే ఎన్నడన్నా మా అక్కకి ఇక్కడ ఉందన్న నా జాడ పట్టుకుని రారి, మీరు చచ్చిపోతే నాకు కనిపించరు కానీ పొమ్మని చెప్పి ఎల్లగొడతా అంటే ఆడవీళ్ళ కన్నడమతి తమ్ముని ఎంబడి పెట్టుకున్నది.
అక్క తమ్ముని నెంబడి పెట్టుకొని మరి అటువంటిగా ఆడవిల్ల కరణవతి దేవి ఏనుగంత ఆడదానికైనా ఎర్ర జీవంత మొగోడు దీవంటారు తల్లులాల. చూసినవా ఇక నా తమ్ముని నెంబడి పెట్టుకొని వాడి లోపల పోతాం బతుకుతనేమో ఈ ఇళ్ళ ముఖం చూసుకుంటూ వీళ్ళు చచ్చిపోతే అడవిలో పద్మ వీరటి వాళ్ళ కాడికి వెళ్ళిపోతామా అని గాడి బాట పట్టుకున్నది బిడ్డ.
చలో
పుట్టరాదు ఆడపుట్టుక, ఎత్తరాదు పాప జనం. ఆడపుట్టుక పుట్టే బదులు అడవి లోపల చెట్టై పుట్టిందంటారు దేవుడా. ఆడ జన్మే పాడు జన్మగాదు సేటి ఈ యొక్క పాపిష్టి రాజ్యంబులోన దేశంబులోన నేనాడా జన్మమెత్తి గోసపాడే కంటే బాధపడే కంటే అడవిలో మానాయి పుట్టిందే మేలో పెరిగిందే మేలు.
ఈ యొక్క పాపిష్టి రాజమోలన దేశమోలన బాధపడే కంటే గోసపడే కంటే అడవిలో మనై పుట్టిందే మీరు పెరిగిందే మీరు.
అరే ఏడా రాసిన రాత ఏడ్చిన తప్పాది, కాడ రాసిన రాత కడిగిన తప్పదో కడిగిన తప్పది. నేనాడా జన్మమెత్తి గోస పాడే కంటే బాధ పాడే కంటే అడవిలో మానాయి పుట్టిందే మేలు పెరిగిందే మేలు. అయ్యో
ఈ యొక్క పాపిష్టి రాజమోలన దేశమోలన బాధపడే కంటే గోసపడే కంటే అడవిలో మనై పుట్టిందే మీరు పెరిగిందే మీరు.
కానాడు తమ్ముణ్ణి ఎంబడి పెట్టుకొని అద్దోని పడి లోపల ఆకలి తట్టగా నవ్వులుకుంటా, దూపైతే పచ్చగా నవ్వులుకుంటా. అరే రే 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 మారి పెద్ద పుల్లు మాట్లాడుతున్నాయి, కోరి పెద్ద పుల్లు కొట్లాడుతున్నాయా
ఆ అడవిలో తమ్ముడిని ఎంబడి పెట్టుకుని తమ్ముడా మనకి సద్దామంటే సావత్తలే, పట్టుకుంటే బాబు కష్టం తమ్ముడా. మనకు అబ్బతోడ పుట్టే చిన్నమ్మలు మన ఇద్దరు మేనమామలు లేరు. నాన్న తోడ పుట్టిన మేన తొలి చిన్న బాబు లేకపాయే.
అని రాను రాను వస్తుంటే అక్కడ కనకంగ నగరం ఉన్నది. కనకంగ నగరం లోపల తమ్ముడా నువ్వు ఇక్కడ ఉండు, నేను ఊళ్ళోకి వెళ్ళిపోయి రూపాయో 2 రూపాయలు 5 రూపాయలు 10 రూపాయలు అడకత్తే మనం ఒక్క తింటాం. తమ్ముడా నువ్వు చెట్టు మీద ఊకో.
అల్లే అక్క నువ్వు ఆడదాని, నేను మొగోని అక్క నేను పోతే ఏంద్రా కొట్టు కొట్టున్నావు, పాల పట్టుకొని ఒడ్డు చెక్క పోతే దాని అందరూ ఇద్దరు.
పోతారా మంచోళ్ళు, పోతారా పూలు మంచోళ్ళు, పోతారా పూలు మంచోళ్ళు, మంచి వాళ్ళు చేస్తారు. పోతారా పూలు
నువ్వు ఆడదాని ఉన్నావు అక్క, ఈ ఊరోళ్ళు చొల్లు దూరంకెళ్ళి వచ్చి రాని మనిషికి మందో దానం చేస్తారు, వెళ్ళిపో అక్కని అక్కడ దానం
పోతారా.
దానం చేసే తల్లులారా, దానం ఉంటే అయ్యారవ్వా, దానం చేసే తల్లులారా.
ధనం ఉంటే ధనం చేసే తల్లులారా.
అయ్యలా చిన్ననాడు తల్లిదండ్రి చచ్చిపోయిండు, అవో పెరగంగా మా బావ పాడు మాటలంటే మా అక్క ఎల్లగొట్టింది. మీరు దానం చేస్తే అవలాలా ఒక్క అడ్ల గింజ గాని జొన్న గింజ గాని తప్పిపోయి భూమి మీద పడితే తుప తుప సినుకులు వాడి పెరిగి పెద్దయి
బుచ్చక్క, ఈ బుచ్చక్క కమ్మలు కమ్మలు
కొమ్మలే
ఒక గింజకు 1000 గింజలు అయినట్టు మీరు 10 రూపాయలు దానం చేస్తే మీకు 100 రూపాయలు కలుగును, 100 రూపాయలు దానం చేస్తే మీకు 1000 రూపాయలు కలుగు తల్లులారా.
ఎంత పిలుపు వచ్చింది.
అవలేని బిడ్డనున్నా అయ్యలేని బిడ్డనున్నా అవలేని బిడ్డనున్నా నేను.
సురేష్ మల్లేష్ సురేష్ మల్లేష్
అయ్యలేని బిడ్డనున్నా, అవలేని బిడ్డనున్నా,
ఓ దేవుడో మా రాత పాడు కాదు దేవుడా, మేమందరూ పుట్టలేదా, అడిలో ఎత్తలేదా?
బాబా ఆధార్ బస్సులో బిర్యానీ అయ్యి ఆధార్ కార్డు ఫోటో చేసిరా.
అవ్వా దానకర్త దాగావోడు తుది ముల్లే ఆగవోదు, దానకర్త దాగావోడు.
రుజువులే ఆగబోదు, దానకర్త తాగబోదు.
దానం చేసే దాతలారా దానముంటే ఏరమ్మా, దానం చేసే దాతలారా.
దానముంటే ఇయ్యరమ్మ, దానం చేసే దాతలారా.
అందుకే అంటారమ్మా, అగో ఇచ్చినోళ్ళు మర్చిపోతారు, తిన్నోళ్ళు ఆశ చేస్తారు, ఇచ్చినోళ్ళు మర్చిపోతారు.
ఇచ్చినోళ్ళు అది చేస్తారు, ఇచ్చినోళ్ళు మర్చిపోతారు.
తిన్నోళ్ళు ఆశ చేస్తారు, ఇచ్చినోళ్ళు మర్చిపోతారు.
ఆ చిన్న వాళ్ళు అది చేస్తారు, తెచ్చిన వాళ్ళు మర్చిపోతారు.
ఎన్నెన్ని జలుమాల పున్నాన భూపాలపల్లి ఎన్నెన్ని జలుమాల పున్నాన ఫలము మనకు.
ఆ ఎన్నెన్ని జన్మాల పుణ్యాల ఫలమేదా.
ఆ ఇద్దరు పిల్లగాళ్ళు ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ వెళ్ళి వస్తారా? వాళ్ళు వచ్చే వాళ్ళ పొన్న వృక్షాలు ఉంటాయి. అక్కడ కూసబా వృక్షాల కిందకి వచ్చిండ్రే ఆ ఇద్దరు పిల్లగాళ్ళు. మరి ఎంతైనా కానీ చూసినవా కరుణమాది దేవి పిల్లగాడు రక్తశీల మహారాజు సోసాచి పడిపోతా ఉన్నారు. ఆ వృక్షాల కింద పడిపోయి అక్కడ ఉన్నారా? అక్కడి సంగతి ఆశలో ఉండంగా, అక్కడి సంగతి ఆశలో ఉండంగా, వృక్షాలకు పడవడే బలానా, వృక్షాలకు పడవడే బలానా, మలయాళ నవరా ఉన్నారా?
వృక్షాలకు పడవడి బాబా మలయాళ, వృక్షాలకు పడవడి బాబా మలయాళ నగరం ఉన్నది.
రాజావేటి రాజుల వారు మలయాళ కూడా మలయాళ మహారాజు, మలయాళ మహారాజు మలికదేవి అల్లుగన్న బిడ్డ ఉన్నది.
రాజా వెలేటి రాజులు వారు వాళ్ళ నా బిడ్డ ఉన్నది.
ఆడి విల్లారా మమతారాణిరా.
ఆడే వినారా మోదారనిరా.
అందుకే అంటారవ్వ పేకాట ఆడినోడు తాగుబోతుడెవడు పనికి రాడు. పేకాట ఆడిండు రాజ్యం ఓడుకున్నాడు, దేశం ఓడుకున్నాడు, కరసాగి పిల్ల మీద పుత్ర కూడా అమ్ముకున్నాడు. అవ్వ ఇక అప్పుల పాలు అయితా ఉన్నాడు, అప్పుల పాలు అయితా ఉన్నాడు.
అప్పుల పాలు అయితా ఉన్నాడు, అప్పుల పాలు అయితా ఉన్నాడు.
అమ్మా మలికదేవి, ఇక నేను పేకాట ఆడినా రాజ్యం ఓడగొట్టుకున్న, దేశం ఓడగొట్టుకున్నా, అప్పుల పైసలు లేకపోతే పందికొక్కులు కొడతాయి. ఆధార్ కార్డు పీడియాలు ఎత్తిందవ్వా.
ఆహా.
అయ్యో అప్పుడు ఊసిన మరి ఎంతైనా కానీ అగో మర్యాద మహారాజు మలికదేవి ఆ బిడ్డను బిడ్డ పెట్టుకుని ఎక్కడికైనా పోదామని పెళ్లి వస్తాడ.
ఏయ్ ఆహా.
ఇద్దరు పిల్లగా వృక్షాల కింద పడి.